B R S party M P అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ప్రస్తుతం నిజామాబాద్ నగరంలోని సుభాష్ నగర్ రామాలయానికి రావడం జరిగింది. వారు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణంలో పాల్గొన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. సార్, ఎట్లా అనిపించింది ఈసారి కళ్యాణంలో పాల్గొన్నారు, ఎట్లా అనిపించింది, ఏం కోరుకున్నారు? నమస్తే.
నమస్తే నమస్తే. శ్రీ రామనవమి సందర్భంగా నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, రామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరూ రాముని బాటలో నడవాలని, రాముని మార్గమే మనకు మోక్షం. ఈరోజు ప్రజలందరూ కూడా రాముని పూజలు చేయడమే కాకుండా రాముడు నడిచిన మార్గమే తెలుసుకోవాలి. అది చాలా అత్యంత ఒక అవసరం, ముఖ్యంగా యువకులకు చాలా అవసరం. ఎందుకంటే రాముని బాట ఎట్లా ఉండే అంటే, తండ్రి మాటకు కట్టుబడి అరణ్యవాసం వెళ్ళినా తన భార్యను రక్షించుకొని, కుటుంబ సభ్యులను రక్షించుకొని, మంచి అన్నగా, మంచి తండ్రిగా, మంచి రాజుగా, మంచి భర్తగా, మంచి పరిపాలకుడిగా వారి పేరుగాంచారు. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని నేను మనవి చేస్తున్నా. ధన్యవాదాలు.
Thank you sir. Thank you.